చాలు నాయన, ఇప్పుడు చాలు, వెళ్ళి. శాబాష్ శాబాష్.
నా బంగారు తండ్రి, చూస్తూ ఉండండి, మన రాజేంద్రుడు తండ్రిని మించిన వీరుడు అనిపించుకుంటాడు.
ఏమిటి, ఏం జరిగింది?
రాకుమార్ దగ్గర ఆడుతుంది కొట్టారు.
అలాగే సరే, నేను చూస్తాను, మీరు వెళ్ళండి. రాజేంద్ర, ఇది నిజమేనా? నువ్వు రాకుమార్తెను కొట్టావా?
కొట్టాను. ఏమిటి? నన్నెందుకు కొడతారు? నేనేం తప్పు చేశాను?
తప్ప తప్పున్నారా? నువ్వు చేసింది రాజద్రోహం రా.
అది నన్ను ఒరే అని ఎందుకు అనాలి? అసలు వాళ్ళకి మనం అంటేనే గౌరవం లేదు. వాళ్ళ దగ్గర మీరు ఉద్యోగం చేయడం బుద్ధి తక్కువ.
భాగ్యం వదిలే. రోజు రోజుకి వీడి ధోరణి మితిమీరిపోతాను. తరతరాలుగా రాజసేవకు పేరుపడ్డ మన వంశంలో తప్పు పుట్టాడు.
మీరు చేసేది రాజసేవ కాదు, బానిసత్వం.
వీడ గదిలో వేసి తాళం పెట్టి 2 రోజుల వరకు కూడి నీళ్లు పడాయి.
రాజేంద్ర, త్వరగా తిన్నాయినా, నాన్నగారు వస్తారు, త్వరగా తిను.
ఏరా, రాజసేవ బానిసత్వం అని ఉపన్యాసం ఇచ్చావుగా, మరి ఇప్పుడు ఆ రాజులు పెట్టిన బానిస కూడా ఎలా తింటున్నావురా?
పోతాను, బానిసలు బతికి ఈ పాపిస్ట్ కొంపలో మళ్ళీ అడుగు పెట్టను.
ఏమండి ఏమండి, ఏమిటండి, ఎక్కడికి వెళ్తున్నాడు?
ఎక్కడికి వెళ్తాడు? కడుపు కాలితే మళ్ళీ వాడే తిరిగి వస్తాడు. రాజేంద్ర, ఆగు. ఎవర్ను మాట్లాడవే? ఎవర్ను చెప్పు, ఎవర్ను? నాకు తెలుసు, అభిమానధనుడైన నా బిడ్డను నేను గుర్తించగలను. ఎప్పుడో ఎప్పుడో చిన్నప్పుడు ఆవేశంలో తండ్రి అన్న ఒక్క మాటకు హృదయం బద్దలై రోషంతో ఇల్లు విడిచి వెళ్ళిపోయిన సున్నిత హృదయుడు నా బిడ్డ రాజేంద్రుడు.
కాదు, నేను రాజేంద్రుడిని కాదు. కాదు, నేను మీ బిడ్డను కాదు. మీరు పొరపడుతున్నారు.
కావచ్చు, బిడ్డ కోసం పడే తపంలో పొరపడి ఉండొచ్చు. నన్ను క్షమించు. వస్తా. ఈ పూటకు చాలు నాయన, వెళ్ళి. దొరికిపోయావు, బయటపడ్డావు. నువ్వు దాగినా నీ పేరు దాచినా నేను నేర్పిన విద్యను మాత్రం దాచలేదు. నువ్వు నన్ను చూసి ఎత్తిపడుస్తూ విసిరిన మాటల వేడి, నీ చూపుల వాడి నేనప్పుడే గ్రహించాను. నువ్వు నా బిడ్డవు, సందేహం లేదు. నువ్వు నా రాజేంద్రుడు. రాజేంద్ర, రాజేంద్ర,
నాన్న,
రాజేంద్ర,
నాన్న,
ఆహా, ఎన్నాళ్లకు కన్న కొడుకు కవిగిలిలోని ఆనందాన్ని అనుభవించాను. రాజేంద్ర, ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు నాయన? కన్న బిడ్డకై పరితపించిన ఈ ముసలి గుండెలో అమృత వర్షం కురిసిన పండగ రోజు. అష్టైశ్వర్యాలున్నా నేను మీ అమ్మ ప్రాణాలున్న శవాలాగా బ్రతుకుతున్నావు నాయన. భగవంతుడికి ఇన్నాళ్లకు కరుణ కలిగింది. రా నాయన, ఇంటికి వెళ్దాం.
అసంభవం.
రాజేంద్ర,
ప్రభువుల పాదసేవలే జీవిత పరమార్థంగా భావించి బానిసలా బ్రతకవలసిన ఆ పాపిష్టి కొంపలో నేను కాలు పెట్టను. ఆ నెత్తురు కూడి ఈ జన్మలో ముట్టను.
రాజేంద్ర, నువ్వింకా మారనేలేదా? నీలో రాజద్వేషాగ్ని ఇంకా చల్లారలేదా?
మారవలసింది నేను కాదు, కాల ప్రవాహానికి ఎదురెదుతూ ఈ పైశాచిక ప్రభుత్వానికి బాసటగా నిలిచిన మీ బానిస బుద్ధి మారాలి. ఈ రాకాశ ప్రభుత్వాన్ని సమూలంగా నిర్మూలించే వరకు నా ద్వేషాగ్ని చల్లారదు.
రాజేంద్ర, తరతరాలుగా రాజసేవకు పేరు పొందిన వంశోరామనది, దానికి కళంకం తెస్తావా?
కళంకం ఏది కళంకం? తరతరాలుగా రాజభక్తి పేరుతో మన పెద్దలు పీడిత ప్రజలకు చేసిన ద్రోహం కళంకం. ప్రజల రక్తం పీల్చే ఈ నిరంకుశ రాచరికాన్ని సమర్థించి మీరు చేస్తున్న నిరుపమాన దాస్యం కళంకం. ఈనాటికైనా ఆ కళంకాన్ని క్షాళితం చేయటమే మన తాత తండ్రులు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం.
నీతో నేను వాదించలేను. నా అంతరాత్మకు నేను ద్రోహం చేయలేను.
ఇంతవరకు మీరు చేస్తున్నదేమిటి? పుత్రద్రోహం, కళత్రద్రోహం. రాజభక్తి అనే మత్తుమందులో మీ అంతరాత్మ నోరు నొక్కి కన్న కొడుకుకై కలవరించే ఆ మాతృమూర్తికి మీరు మహాద్రోహం చేశారు.
చేశాను, చేశాను. అందుకే నేను మారలేక, మమకారాన్ని చంపుకోలేక నిరంతర నరకయాతన అనుభవిస్తున్నాను. అయితే దీనికి అంతమేమిటి? ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి?
పరిష్కారం ఒక్కటే, రాజభక్తి అన్న మాయాపాశంలో మీ అంతరాత్మను బంధించి తండ్రి కొడుకుల్ని వేరు చేసిన ఈ కృత్రిమ క్రూర రాజ్య వ్యవస్థ శాశ్వత నిర్మూలన. అప్పుడే మళ్ళీ మన కలయిక.
అంతవరకు
ఈ ఎడబాటు తప్పదు. అమ్మని అడిగానని చెప్పండి.
విన్నావా భాగ్యం? ఈనాటి విజయదశమి ఉత్సవాలను, వీర పోరాటాలన్నిటిలోనూ విజయుడు అజేయుడైన ఒక వీరకిశోరాన్ని చూశాను.
ఎవరు?
అతని శౌర్య పరాక్రమాలను ప్రశంసిస్తూ ఇటు ప్రభువులు, పరివారం, అటు అశేష ప్రజానీకులు దిక్కులు మారుమ్రోగేటట్లు చేస్తున్న కరతాళధ్వనులు, ఆనందోత్సాహాలు తిలకించి వడలు పులకించి ఈ కన్న తండ్రి హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయింది.
కన్న తండ్రా అంటే
మన రాజేంద్రుడే
మన రాజేంద్రుడా? ఏమండి, వెంట తీసుకురాలేదా? మీరు కలవనే లేదా?
కలిశాడు. ఇంటికి రమ్మని బ్రతిమలాడాను, ప్రాధేయపడ్డాను.
ఏమన్నాడు?
రానన్నాడు. వాడాడు మాత్రం కూడా మారలేదు భాగ్యం. బానిసలు బ్రతికే ఈ పాపిష్టి కొంపలో అడుగు పెట్టనన్నాడు. ఈ నెత్తురు కూడా ముట్టనన్నాడు.
భగవంతుడా, రత్నం లాంటి బిడ్డనిచ్చి ఎందుకు నాకు ఈ రంపపు కోత? తండ్రి కొడుకుల మధ్య ఎందుకు నాకు ఈ చిత్రవత?
భాగ్యం, వాడు పోబోతూ ఆగి చెప్పిన ఆఖరి మాట ఏమిటో తెలుసా? అమ్మను అడిగానని చెప్పు అని. ఊరుకో భాగ్యం, ఊరుకో.
అన్నయ్య, అక్క భోజనానికి రమ్మంటుంది. అన్నయ్య, అక్క భోజనానికి పిలుస్తుంది. అక్క, అన్నయ్య ఎంత పిలిచినా పలకటం లేదు.
అలాగా, పద, నేను వస్తా. ఏమిటన్నయ్యా ఒంటరిగా ఇక్కడ కూర్చున్నావు?
ఏమిటమ్మా, ఏం జరిగింది?
చూడు తాత, అన్నయ్య నాతో మాట్లాడటం లేదు.
ఏమిటి నాయనా, ఏమిటి అలా ఉన్నావు?
అబ్బే ఏం లేదే, బాగానే ఉన్నాను.
లేదు, ఏదో జరిగింది, నువ్వు దాస్తున్నావు.
ఏదో దిగులుగా కూడా ఉన్నావు.
బాబు, నీ మనస్సులో బాధ ఏమిటో మాతో చెప్పకూడదా?
మనకెందుకు చెబుతాడులే తాత, మనమేమన్నా ఆర్చేవాళ్ళమా తీర్చేవాళ్ళమా? మనం తనకేమవుతామని.
అంత మాట అనకమ్మా. తిరిగే ఈ అనాథను తెచ్చి కన్నబిడ్డలా పెంచి సొంత తండ్రినే మరిపింపజేసిన ఈ తాత ఎండిపోయి మోడు వారిన ఈ జీవితాన్ని చిగురింపజేసి నాకు తోబుట్టువులు లేని లోటు తీర్చిన ఈ చెల్లెలు, ఈ తమ్ముడు, ఇంతకంటే నాకు ఆత్మీయులు ఆదరించేవాళ్ళు ఎవరున్నారమ్మా? బాధ అనేది ఏదైనా ఉంటే మీతో చెప్పుకోక ఇంకెవరితో చెప్పుకుంటానమ్మా? మీరే నాకు దూరమైన నాడు ప్రాణమున్న శవం మా ఈ అన్నయ్య, ప్రాణమున్న శవం.